శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఇక్కడికి ఇచ్చేశారు. ఈవెన్ బిజీ షెడ్యూల్లో కూడా సార్ చాలా పనులలో ఉన్నప్పటికీ కూడా 2 day national seminar women entrepreneurship గురించి, రోల్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ గురించి అని మేము చెప్పిన వెంటనే ఒప్పుకొని ఇంత దూరం వచ్చినందుకు thanks a lot sir. సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితం, మృదు స్వభావం, ప్రజల పక్షాన ఎన్ని ఒడిదుడుకులున్నా కూడా ప్రజల పక్షాన్నే నిలిచి ఉన్నందుకు ప్రజలు ఇప్పుడు మీ పక్షాన నిలిచి ఉన్నారు సార్. మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. వరంగల్ ప్రజలు ఆయన పక్షాన నిలబడ్డారు. నిరంతరంగా కృషి, పట్టుదల, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రజా జీవితాలకు వేయలేదు, ప్రజలతోనే మమేకమై ఉన్నారు, ప్రజల సమస్యలను విన్నారు, ఇవన్నీ గుర్తుపెట్టుకున్నారు ప్రజలు. అందుకే మీ వెనుక మేమున్నాము అంటూ మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాము. ఇప్పటి వరకు కూడా వివిధ రంగాలలో, చాలా రంగాలలో, సార్ చాలా రంగాలలో ఎన్నో కమిటీలలో మెంబర్గా ఎన్నో రకాలైనటువంటి విశిష్ట సేవలను అందించి ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రజా జీవితంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి ఎమ్మెల్యే పదవిని అందుకుంటే ఇంకా ఎన్నో రకాలైనటువంటి సహాయ సహకారాలను ప్రజలకు అందించాలనేది భగవంతుడు భావించినందుకు సార్ మరియు ప్రజలు భావించినందుకు మన ముందున్నారు. ఇప్పటివరకు మీరు అందించినటువంటి సేవలు మేము ఎప్పుడూ మరవలేదు. పదవి లేనప్పుడే మీరు ఎన్నో పనులు చేశారు. పదవి లేనప్పుడే ప్రజల మనిషి అనే పదవిని మీరు అధిరోహించారు. మీరు పక్కా ప్రజల మనిషి, అందుకే ప్రజలలోకి ఇప్పుడు వచ్చారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత వరంగల్ పశ్చిమ నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్రంలోనే మీరు ముఖ్య పాత్ర వహిస్తారు. ఎందుకంటే సార్ది సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితము, అంతేకాకుండా ఎన్నో సమస్యలను ఇట్టే పరిష్కరించేటటువంటి నేర్పు మరియు ఓర్పు సార్ వద్ద ఉన్నందుకు మేము మిమ్మల్ని వరంగల్ నియోజకవర్గంలోనే కాదు తెలంగాణ రాష్ట్రంలోనే ముందంజలో ఉండాలని మేమందరం కూడా ఆశిస్తున్నాం. మీ చేతుల మీదుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించాలని, దాని ద్వారా ఎన్నో లక్షల కుటుంబాలు లబ్ధి పొందాలని మేము బలంగా కోరుకుంటున్నాము. కోరుకోవడమే కాదు నమ్ముతున్నాము. Thank you very much sir. ఎంతో ఘన చరిత్ర కలిగిన మన పీజీ కళాశాల విద్యార్థులను మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు కృతజ్ఞతాభినందనలు. ఈ రోజు ఉన్నటువంటి national seminar role of institutions women entrepreneurship గురించి, అంటే మహిళా పారిశ్రామికవేత్తలకి ఏవైతే ఆర్థిక సహకారాలు అందిస్తున్నారో ఆ సంస్థల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది విద్యార్థులకంటూ మేము కామర్స్ డిపార్ట్మెంట్ నిర్వహిస్తున్నటువంటి ఈ సదస్సుకు విచ్చేసినందుకు thanks a lot. Already నేను మీకు చెప్పున్నాను, sir commerce graduate, commerce family నుంచి వచ్చినందుకు కూడా గర్వపడుతున్నాము. సార్ మీ కొన్ని మాటలు మా పిల్లల కోసం, మా స్కాలర్స్ పేపర్ ప్రజెంటర్స్ కోసం మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. Thank you very much. Red Cross Society member E Srinivasarao గారు, అంటే ఇప్పుడేదో సెమినార్ ఇదేదో సదస్సు అని సార్ రాలేదు. మాకు ఎన్నో ఏళ్ళ నుంచి కూడా సార్ ఎన్నో సహాయ సహకారాలు, ఎవరైనా మా పిల్లలకు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏదైనా బ్లడ్తో సంబంధించి కానీ ఇంకా ఏదైనా మెడికల్ పరమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా మేము సార్ని ఈజీగా అప్రోచ్ కాగలుగుతున్నాము. సార్ మాకు ఎన్నో విధాల సహాయ సహకారాలు అందించారు. దానికి వేదిక ముఖంగా కృతజ్ఞత అభినందనలు sir. Thank you very much.
అందరికీ మరొకసారి నమస్కారం. ఇది ఒక మంచి అకేషను. సార్, ఫస్ట్ టైం మీరు ఎమ్మెల్యేగా గెలిచి మా డిగ్రీ కళాశాలకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా యాజ్ ఎ ప్రిన్సిపల్గా ఫ్యాకల్టీ తరఫున, స్టూడెంట్స్ తరఫున, ఈరోజు పార్టిసిపేట్ అవుతున్నటువంటి వివిధ జిల్లాల నుండి, వివిధ యూనివర్సిటీ నుండి వచ్చినటువంటి
నేషనల్ సెమినార్కి పిలిచినటువంటి ప్రిన్సిపాల్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, వచ్చినటువంటి విద్యార్థులకు మీ అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఒకప్పుడు చిన్నప్పుడు మా చిన్నమ్మ బిడ్డని ఇక్కడికి డ్రాప్ చేయడానికి వచ్చి, గేట్ కాడికి వచ్చి డ్రాప్ చేసిపోయిన రోజులు గుర్తొచ్చినాయి. అదే కాలేజీకి ఇవాళ గెస్ట్గా రావటం నిజంగా కూడా నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నా. ఏదేదేమైనా పెద్దలు చెప్పినట్టు మీ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసిన తర్వాత, కాలేజీకి సంబంధించిన ఫార్మాలిటీస్ ఎన్ని రోజులు కంప్లీట్ చేసిన తర్వాత స్వయాన ముఖ్యమంత్రి గారి దగ్గరికి మిమ్మల్ని నేను తీసుకెళ్ళి అది అప్రూవల్ చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే విజయపాల్ రెడ్డి గారు మాకు తాతయ్య అవుతారు. మా మదర్ కూడా ఈ కాలేజీలో చదువుతూ ఈ కాంపౌండ్లో ఈ ఎదురుగా ఉన్న ఇప్పుడు అపార్ట్మెంట్స్ కట్టారు, అందులోనే పెరిగింది. మా మదర్ కూడా అందులోనే పెరిగింది. చిన్నప్పుడు మేము కూడా అందరినీ కూర్చోబెట్టి చాక్లెట్స్ కానీ అవి ఇవి విజయపాల్ రెడ్డి గారు మాకు ఇచ్చేవారు. వాళ్ళు చాలా గొప్ప ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు నిజంగా కూడా ఇలా ఈ కాలేజ్కు ఇది ఉన్నది అంటే వాళ్ళ యొక్క కుటుంబాన్ని ఎన్నో సేవలు చేసినటువంటి కుటుంబం. వాళ్ళు నిజంగా కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి విద్యార్థులందరికీ కూడా సూచన ఒకటి, మనం జీవితంలో ఒక లక్ష్యం అనేది ఏరుకోవాలి, ఒక టార్గెట్ అనేది తీసుకొని దాన్ని మాత్రమే చూస్తూ వెళ్ళినప్పుడు మన జీవితంలో ఎందులో కానివ్వండి సక్సెస్ అవుతాం అనేది నేను చాలా గట్టిగా నమ్ముతా. ఆ యొక్క మాట.
ఎన్నో ఆటంకులు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎంతో మంది చులకన చూస్తారు, రాళ్ళు పడతాయి, పూలు పడతాయి. ఎన్ని ఉన్నా ఆ లక్ష్యాన్ని చేరాలనుకునే ఒక ఆలోచనను మాత్రం మార్చుకోకుండా ఉంటే జీవితంలో సక్సెస్ అవుతారు. చిన్నప్పుడు చదువుకోమని ఇంతకుముందు పెద్దలు కూడా చెప్పారు, డిగ్రీ చదివారు రాజేందర్ రెడ్డి గారు, లేదండి, ఇంటర్ అయిపోయి ఆర్ట్స్ కాలేజీలో డిగ్రీ బీకామ్ జాయిన్ అయినాను, కానీ ఇన్కంప్లీట్గానే నేను మిగిలిపోయాను. చిన్నప్పటికెళ్ళి కూడా చదువు మీద చాలా నిర్లక్ష్యం చేసి దాని మూల్యం ఒక ఏజ్ వచ్చిన తర్వాతనే అర్థమైంది తప్ప ఆ ఏజ్లో మనకు అవపడదు. చదువుకునే ఏజ్లో మన లైఫ్ టర్న్ అయ్యేదే ఇంటర్ డిగ్రీలో. అది ఎటు తీసుకుపోతుందో మన చేతిలో కూడా ఉండదు నిజంగా కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకొని నా డాటర్ని చదివిపియాలి అని చెప్పి ఒకటి ఏది అడిగినా ఇస్తా, కానీ నాకు రెండు ఇవ్వాలి, ఒకటి క్యారెక్టర్, రెండు చదువు ఇవ్వు, నువ్వు ఏది చెప్తే అది తెచ్చిస్తా అని చెప్పింది. సో ఇవాళ డాక్టర్ చదువుతున్నది, పీజీ జనరల్ మెడిసిన్ ఇన్ అపోలో కాలేజ్లో. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ నేను అనుభవంతో చూసినాను, ఏమేమి కోల్పోయినానో నాకు తెలుసు. నేను తప్పకుండా ఈ కాలేజీలో యూనివర్సిటీ అయ్యటానికి తప్పకుండా మీతో పాటు నేను ముందడుగా ఉండి ముఖ్యమంత్రి గారి దగ్గర తప్పకుండా పర్మిషన్, స్పెషల్ పర్మిషన్ కిందైనా తీసుకొని ఈ కాలేజ్ ఉన్నప్పుడు ఎవ్వరు ఏ కాలేజీ చాలా మటుకు లేవు. పింగిల్ కాలేజ్ అంటే ఒక జిల్లాకే కాదు, హైదరాబాద్లో కూడా తెలియని వ్యక్తులు నాకు తెలిసి ఉండరు. అంత ప్రసిద్ధి చెందినటువంటి కాలేజ్ ఇది. తప్పకుండా నా వంతు బాధ్యత నెరవేరుస్తానని తెలియపరుస్తూ, నేను స్కూల్ అయిపోగానే చెప్పకుండా ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడం జరిగింది. ఉదయం నుంచి వాళ్ళు ఎవరు భోజనం కూడా చేయలేదు కాబట్టి మీరు బయటికి పోయిన అర్జెంటుగా ఇంటికి రావాలి అని చెప్పి అయ్యగారు చెప్పడం వల్ల నేను ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నా, క్షమించాలి. నేను నాకు సెలవు ఇస్తారని ఆశిస్తూ thank you.
Hello sir, sir ఒక చిన్న ఫెలిసిటేషన్ సార్ ప్లీజ్.
Thank you very much, sir, for your motivating words.
జనరల్గా మనం గృహప్రవేశం అనగానే మనమే 3-4 రోజులు ముందు వెళ్ళిపోతాం కాలేజీ వదిలిపెట్టి. కానీ అటువంటి గృహప్రవేశాలని కూడా త్వరగా పూర్తి చేసుకుని మన కోసం తమ అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి పొద్దుటి నుంచి ఏమి తినకుండా మా పిల్లల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్. మా పిల్లల తరఫున, మా కాలేజీ తరఫున.
Thank you very much, sir. Rajender Reddy గారిని మేము హృదయపూర్వకంగా సన్మానించుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.